హాయ్ అందరికీ. ఇక్కడైతే Tehansi వాళ్ళ తాతయ్య ఇంటికి అయితే బయలుదేరుతుంది. వాళ్ళ తాతయ్యని ఫస్ట్ టైం చూస్తుంది.
బుడతలు కానీ ఇద్దురా.
చూద్దాం ఎలా ఇస్తుందో రియాక్షన్.
నాడా.
Tehansi, Tehansi, Hrithik.
మావయ్య వచ్చారు.
బుడ్డేసుకోండా.
చిటితల్లి, ఎవరు నాడా? ఎవర్రా? ఎవరడా? తాతయ్య, తాతయ్య.
మంచి బుట్ట నేను బుడతలు చిన్న బుడతల యూట్యూబ్ స్టార్ వాడు ఏం చూస్తాడు? అవసరం ఏం చూస్తాడు? అది కృష్ణ పడుతుంది పడుతుంది.
మామయ్యను మర్చిపోయినావా?
వాడు ఎత్తుకుంటే కదా.
ఉంది ఉంది, ఇంతవరకు ఏం అడగలా.
అబ్బా, నువ్వు బుడతాలో నువ్వా? బుడతమే బుడతమా బుడతమా ఓ అమ్ము బా బుడతమ్మా బుడతమ్మా.
నవ్వుతుందా?
ఫోటోలో మాత్రం యూట్యూబ్ స్టార్ పెద్ద గంభీరంగా ఉన్నావు. యూట్యూబ్ స్టార్
అవి ఫోటోలు దగ్గర ఏం చేస్తాడు మీడియా.
ఓ అబ్బా బుడకవు ఓరు బుడక ఓదో.
తగ్గింది 2 రోజుల నుంచి మళ్ళీ బాగుంది.
ఏం కావాలి నీకు? ఏం కావాలా? ఓ
చెప్ప, ఏమైంది తాతయ్య?
అబ్బా వద్దులే, ఇందా వద్దులే, నువ్వు ఏడ్చకూడదా?
ఎత్తుకోరా.
ఎత్తుకురా.
ఎవరు ఏం బాధపడంపా, నీ ఇష్టం.
సెవెన్ ఎత్తుకున్నా. నాకంటే నా చేతి గురించి మనం ఎత్తుకుంటాను.
మర్చిపోయింది, ఏడుతున్నది.
అందుకో ఇక్కడ బంగా. వదిలే వదిలే వదిలే.
నువ్వు చేసేటి చేయరా, ఎట్లా చేస్తావు?
నాకు అందరం ముందర చేయాలంటే ఎవరికైనా.
కొత్త
వద్దులే మామ.
ఓ ఏంది ఎంత పెద్దోళ్ళు వీళ్ళు?
ఒరే, నువ్వు భలే చెప్తున్నావు కదా.
ఏంది 20 రోజులకి ఎంత పెద్దోళ్ళ?
ఈ ఊరు ఇప్పుడు నాకు 5 నెలలు పడింది, ఇంకా 6 నెలలు.
చూడు, వదిలి ఆడుకోండి, నడుచుకుంటూ వెళ్ళిపోయేటట్టు అంగడికి. ఏ అంతే.
తెల్లగడ 20 రోజులకే తెల్లగరారమా? 20 రోజులు అయినా పెట్టి ఆ పెట్టి వాడు దగ్గర దాంట్లో ఉన్నాయి.
ఇయ్యాలంటే ఎట్ట పడిందా? ఏది ఎట్టా
వాడు ఫోన్ చేస్తాడు.
ఏదా?
నా దగ్గర నా బ్యాగ్లో ఉన్నాయి చూడు, నాది దాంట్లో ఉంటుంది ల్యాప్టాప్ బ్యాగ్. అది ఆ వైర్ ఆ వైర్ బ్యాగ్ అదే చూద్దాం.
అది అట్లా అట్లా కాదు, పైనుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి పడేసి పగిలిపోతుంది అది. నా
నాదే ఒరిజినల్ కింద పోయినసారి తెచ్చుకున్నాను నేను మర్చిపోయి.
37,
వద్దులే, పట్టుకున్నా సార్.
ఇక్కడైతే Tehansi వాళ్ళ తాతయ్య మామయ్య అయితే కువైట్ నుండి వచ్చారు. Tehansi వాళ్ళ తాతయ్యని ఫస్ట్ టైం చూస్తుంది. వాళ్ళ తాతయ్య కూడా ఫస్ట్ టైమే చూస్తున్నారు తెహాన్షిని డైరెక్ట్గా. తర్వాత ఆడుకునే దానికి ఏదో ఒకటి ఇచ్చి ఇలా డైరెక్ట్ లాస్ట్కి అయితే ఇద్దరు కలిసిపోయారు ఏడవకుండా. ఇప్పుడైతే బాగా ఆడుకుంటుంది వాళ్ళ తాతయ్యతో Tehansi అయితే. Tehansi వాళ్ళ తాతయ్య అయితే తెహాన్షిని చూసి చాలా హ్యాపీ అయ్యారు.
నోట్లా ఇప్పుడు నోట్లా నోట్లా.
అంతేనండి ఈ వీడియో. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.